Sharmila ఎవరండి? మా చెల్లెలు. విజయమ్మ ఎవరండి? మా అమ్మ. జగన్ ఎవరండి? మా పెద్దన్న. వీళ్ళంతా కుటుంబం. షర్మిల అంటుందంటే మొన్నటి వరకు తెలంగాణ కోడలు, పిన్ని, అత్త వేస్తూ చెప్పింది. ఇప్పుడు మా ఆంధ్రాకి వచ్చి జగన్ ఇలా కాదంటే ఎవరు నమ్ముతారు? అందరూ జగన్ నమ్మిలా ఎవరు నమ్ముతాడా? ఇంట్లో వాళ్ళు చెప్తేనే నమ్మరు. జగన్తో తిరగొద్దు, జగన్ తెల్లదంటేనే పెళ్ళం చెప్తేనే వినరు. పెళ్ళమైన ఏం చెప్తుంది? జగన్మోహన్ రెడ్డి అనే బ్రాండ్, అది మా కుటుంబ సభ్యుడు. తమ్ముడు కానీ, అన్నయ్య కానీ, బావ కానీ, బామ్మది కానీ మేము జగన్ పక్కే తప్ప షర్మిల, ఊర్మిళ, సిల్క్ స్మిత ఆమె పట్టించుకోం. అసలు షర్మిల గురించి మీరు హైలైట్ చేస్తున్నారు తప్ప ఈ యొక్క మీడియా మాకు నథింగ్ డూయింగ్. షర్మిల ఎవరండి? మా చెల్లెలు. విజయమ్మ ఎవరండి? మా అమ్మ. జగన్ ఎవరండి? మా పెద్దన్న. వీళ్ళంతా కుటుంబం. షర్మిల అంటుందంటే మొన్నటి వరకు తెలంగాణ కోడలు, పిన్ని, అత్త వేస్తూ చెప్పింది. ఇప్పుడు మా ఆంధ్రాకి వచ్చి జగన్ ఇలా కాదంటే ఎవరు నమ్ముతారు? అందరూ జగన్ నమ్మిలా ఎవరు నమ్ముతాడా? ఇంట్లో వాళ్ళు చెప్తేనే నమ్మరు. జగన్తో తిరగొద్దు, జగన్ తెల్లదంటేనే పెళ్ళం చెప్తేనే వినరు. పెళ్ళమైన ఏం చెప్తుంది? జగన్మోహన్ రెడ్డి అనే బ్రాండ్, అది మా కుటుంబ సభ్యుడు. తమ్ముడు కానీ, అన్నయ్య కానీ, బావ కానీ, బామ్మది కానీ మేము జగన్ పక్కే తప్ప షర్మిల, ఊర్మిళ, సిల్క్ స్మిత ఆమె పట్టించుకోం. అసలు షర్మిల గురించి మీరు హైలైట్ చేస్తున్నారు తప్ప ఈ యొక్క మీడియా మాకు nothing doing.
Please subscribe Dot News.